యాత్ర విజయవంతానికి విజయవంతానికి మనకున్నటువంటి అంబేద్కర్ సంఘంలో ఉన్న సంఘ నాయకులందరూ కూడా గొప్ప కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఇది వాస్తవానికి గత కొంత సంవత్సరాల నుంచే ఇట్లాంటి కార్యక్రమాలు తరచుగా జరగాల్సి ఉండే, అయినా కూడా ఏది చేసినా కూడా మన భీమదేవరపల్లి మండలం ఒక యొక్క దళిత ఉద్యమ వ్యవస్థ అనేది మనం ముందుంటుంది కాబట్టి దానిలో భాగంగానే మీరు అందరూ కూడా ఈ యొక్క చక్కటి కార్యక్రమం తీసుకున్నందుకు మీ అందరికీ పేరు పేరున అందరికీ కూడా మొదటగా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఏదైతే ఇంతకుముందు మన మిత్రులు మాట్లాడినట్టు షెడ్యూల్ ప్రకారంగా అన్ని మండల కేంద్రాల నుంచి అంబేద్కర్ విగ్రహాలకు పూలమాల కార్యక్రమాలు చేసుకుంటూ ఏదే విధంగా ముగింపు సభ ఏదైతే ఉంటుందో అందరూ కూడా ఒక బాధ్యతగా ఒక దళిత కులంలో పుట్టినటువంటి వ్యక్తిగా భావించి ఈరోజు మనం ఇంత చక్కగా ఒక నడి ఒడ్డులో ఉన్నామంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి భిక్ష వల్లనే మన అందరం కూడా వివిధ రంగాలలో ఉన్నాం, ఇలా స్వచ్ఛంగా ఉంటున్నాం. కాబట్టి అందరూ కూడా బాధ్యతగా మనందరూ కూడా గ్రామ స్థాయి లోపల ఏదో కార్యక్రమానికే వచ్చినాం, ఇక్కడ కార్యక్రమాలు విజయవంతం చేసినాం, పత్రికలు వస్తాయి అనేటువంటి విధంగా కాకుండా ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ విధిగా వాళ్ళ వాళ్ళ గ్రామాలలో అందరికీ కూడా ఇల్లు ఇల్లు ప్రచారం చేసి వాళ్ళందరినీ కూడా వివిధ వెహికల్ అన్నా కూడా ఆ యొక్క ముగింపు కార్యక్రమానికి అందరూ కూడా వచ్చే విధంగా పాటుపడతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై భీమ్.